కోరుకొండ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ యువ నాయకులు పెందుర్తి అభిరామ్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉభయ గోదావరి జిల్లాల ఎన్డీఏ కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ను అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు. అనంతరం సోషల్ మీడియాలో తెలుగుదేశం పార్టీ నాయకులపై, కార్యకర్తలపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని, అటువంటి ప్రచారం చేస్తే సహించేది లేదని హెచ్చరించారు. మింగి లక్ష్మీనారాయణపై సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాలు చేస్తున్నారన్న విషయాన్ని డీఐజీని కలిసి తెలిపామన్నారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు పెందుర్తి కుటుంబం ఎప్పుడూ అండగా ఉంటుందని అభిరామ్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నాగా రమేషు, సూరిశెట్టి చిన్నారి, పెంటకోటి శివ తదితర టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
త్వరలో జరగబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్ల నేపథ్యంలో అందరూ కూడా కూటమి బలపరిచిన మన పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి శ్రీ పేరాబత్తుల రాజశేఖర్ గారికి మీ ప్రథమ ప్రాధాన్యత ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న పట్టభద్రులందరూ కూడా ఆయనకి పట్టం కడతారని నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. అదేవిధంగా శ్రీ పేరాబత్తుల రాజశేఖరం గారు గతంలో పెందుర్తి వెంకటేష్ గారితో ఎన్నో ముఖ్యమంత్రి గారి చంద్రబాబు నాయుడు గారి కార్యక్రమాలు, ఎలక్షన్ సభలు కూడా ఆయన దిగ్విజయంగా నిర్వహించారు. ఆయన చాలా కెపాసిటీ ఉన్న వ్యక్తి. పార్టీకి అదేవిధంగా భవిష్యత్తులో ఆయన ఆ స్థానానికి న్యాయం చేస్తారని భావిస్తూ యువకులు, అదేవిధంగా ఉద్యోగులు అందరూ కూడా తప్పనిసరిగా పేరాబత్తుల రాజశేఖరం గారు మన రాజశేఖరం గారికి ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటూ, అదేవిధంగా రేపటి నుంచి ఎమ్మెల్సీ ఎలక్షన్లు మా వంతు కూడా మేమందరం కూడా క్యాంపెయినింగ్ చేసి ఆయనని అఖండ మెజారిటీతో తప్పకుండా గెలిపించుకుని మా నాయకులు నారా లోకేష్ గారికి మేము బహుమతిగా ఇస్తామని తెలియజేస్తున్నాం. నూతనంగా మన రాష్ట్రానికి డీజీపీగా ఎంపికైన హరీష్ కుమార్ గుప్తా గారిని కలవడం జరిగింది. ఆయన చాలా సీనియర్ నాయకులకి ఇవ్వడం మాకు చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఆ డీజీపీ గారిని ముఖ్యంగా కలిసింది ఒక అంశం పైన కలవడం జరిగిందండి. నియోజకవర్గంలో అదేవిధంగా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం మీరు చూస్తే చాలా బోర్డులు, హోర్డింగ్లు కూడా పెట్టడం జరుగుతుంది. పోస్ట్ నో ఈవిల్ అని ఇంగ్లీష్లో. దాని అర్థం తెలుగులో ఏంటంటే ఉపయోగపడేది తప్ప ఉపయోగపడినవి మీరు సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేయడం వల్ల ప్రజలకి అదేవిధంగా సొసైటీకి ఇబ్బంది కలుగుతుందనే భావనతో రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేసి మరి కొంతమందికి అర్థం కాకపోవచ్చు, తెలుగులో వివరిస్తున్న పోస్ట్ నో ఈవిల్ అంటే ఒక వ్యక్తిని కించపరుస్తూ కానీ, ఒక వ్యక్తి హావభావాల్ని లేదా ఒక వ్యక్తి అపీరియన్స్ని, అంటే ఇంగ్లీష్లో బాడీ షేమింగ్ అంటారు, అవన్నీ కూడా మీరు పోస్ట్ చేయొద్దు అని ఆయన కోరడం జరిగింది. నేను గతంలో ఇదే నియోజకవర్గంలో పలుమార్లు ఇలాంటి పోస్టులు నా పైన, మా నాయకులపైన, మా కార్యకర్తలపైన ఇలా పోస్ట్ చేస్తున్నారని మేము ఎస్ఐ గారికి, సిఐ గారికి మా గోడు వినిపించుకున్నాం. మా నాయకులు తెలియజేసినా కూడా ఎటువంటి స్పందన లేకపోయేసరికి మాకు దిక్కు లేదని డీజీపీ గారికి వెళ్ళి వేడుకోవడం జరిగింది. అదేవిధంగా సిఐ గారిని, ఎస్ఐ గారిని మేము పలుమార్లు కోరుకున్నాం. ఈ విధంగా అతను ఎవరో ఒక వ్యక్తి ఏకంగా ఒక గ్రామానికి చెందిన సీతారాం మండలం వ్యక్తి పైన, అతని పైన రౌడీ షీట్ కూడా ఉందని మా కార్యకర్తలు తెలియపరిచారు. రౌడీ షీట్ ఉన్న వ్యక్తి ఒక వ్యక్తిని కించపరుస్తూ, అది మీరు ఒక విలేకరులుగా అది వ్యక్తులకి హానికరమా కాదా? ఒక రౌడీ షీట్ ఉన్న వ్యక్తిని కించపరుస్తూ పోస్టులు పెట్టారు సార్, అయ్యా మాకు న్యాయం చేయండి అని కోరితే ఎస్ఐ గారు కానీ సిఐ గారు కానీ స్పందిస్తారని మేము వెయిట్ చేసాం. స్పందన కరువు అవుతే నేను కాబట్టి డీజీపీ వరకు వెళ్ళాను. నియోజకవర్గ ప్రజలు ఎక్కడి వరకు వెళ్తారు ఇదే విధంగా స్పందిస్తే? ఇంట్లో ఆడవాళ్ళ పైన అసభ్యకరంగా ఆ పెడుతున్న వ్యక్తి ఏ పార్టీకి చెందిన అయినా వాడైనా కానీ తగు చర్యలు తీసుకోవాలి. తెలుగుదేశం పార్టీకి చెందిన వాళ్ళంటే చర్యలు తీసుకోరా? తెలుగుదేశం పార్టీ వారు రేప్ చేస్తే మీరు కేసు కట్టరా? అంటే ప్రభుత్వం అధికారంలో ఉంటే ఏ పార్టీ వారైనా, అరే నా చుట్టూ నా పక్కన ఉన్న వాళ్ళు తప్పు చేస్తే నిందించండి సార్. అదేవిధంగా అది ఏ పార్టీ వ్యక్తి ఒక వ్యక్తిని కించపరుస్తూ, అదేవిధంగా మొన్న మా కాపు సోదరుడు ఈ మండలానికి చెందిన మింగి లక్ష్మీనారాయణ పైన మీరు అందరూ చూస్తుండగానే పోస్టులు పెట్టారు. అతను ఏం తప్పు చేశాడు?